జయశంకర్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన పనుల జాతరలో భాగంగా మండల కేంద్రంలో అంగన్వాడీ బిల్డింగ్, జిల్లా పరిషత్ పాఠశాలలో ఇంకుడు గుంతల్ని శంకుస్థాపన చేసిన భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధికారులు అడిషనల్ కలెక్టర్ విజయలక్ష్మి, తహసీల్దార్ శ్వేత, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి తులజారాణి, ఈజీఎస్ సిబ్బంది, జిల్లా వ్యవసాయ market chairman Kishtaiah, PSCS chairman Vijan Rao, Congress మండల పార్టీ అధ్యక్షులు నర్సయ్య, టౌన్ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మేకల భిక్షపతి, వీరబ్రహ్మం, ఆలయ ధర్మకర్త కోలెపాక సాంబయ్య, పున్నం రవి, పట్టెం శంకర్, ఆయా గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇక్కడ ఈ మండలంలో సుమారు 305 పనులను ఈ మండలంలో రాష్ట్ర వ్యాప్తంగా 2,199 కోట్ల రూపాయలతో 1,99,000 పనులకు ఈరోజు పనుల జాతర రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ పనుల జాతరలో అందరూ కూడా సకాలంలో పనులు పూర్తి చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా వర్షాకాలంతో నియోజకవర్గంలోని జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీ ఇంటి చుట్టూ పరిశుభ్రత పాటించండి. మీ గ్రామాల్లో, మీ వాడలలో ఉన్నటువంటి మురికి నీరు ఉండకుండా పరిశుభ్రత పాటించి చుట్టూ మీ ఇంటి చుట్టూ చెత్త ఉండకుండా చూసుకోండి. ఈ దోమలతో మలేరియా, వైరల్ డెంగ్యూ విషజ్వరాలు సోకి చాలామంది మరి హాస్పిటల్ల పాలై మందులకు డబ్బులు లేక ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. కనుక నేను ఒకటే కోరుతున్నా, పరిశుభ్రత పాటించినప్పుడు ఏ బీమార్ అనేది ఉండదు. పరిశుభ్రత చాలా ముఖ్యం. మీ ఇంట్లో ఒక మొక్క నాటి చెత్తా చెదారం లేకుండా, నీటి నిల్వ లేకుండా పరిశుభ్రత పాటించవలసిందిగా ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. 20 నెలలు సందర్భంలో గ్రామాల్లో వేసిన రోడ్డు మీద సీసీ వేయకుండా, పంట పొలాల్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగం గురించి ముల్లెను మూటలు ఎత్తుకొని పోయే వీలు లేకుండా, నాట్ల సమయం ముందునే ఒడ్డు మీద మరి బస్తాలు పరదాలు కప్పుకొని, పరదాలు ఎరువులు వేసుకొని నాట్లు వేసుకునేటువంటి.